మహిళలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని కొవ్వూరు లైన్స్ క్లబ్ అధ్యక్షులు మద్దిపాటి సత్యనారాయణ అన్నారు. శనివారం జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొవ్వూరు పట్టణంలోని వాత్సల్య వృద్ధాశ్రమం నందు వృద్ధులకు నిరంతర సేవలందిస్తున్న రీనా చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు గౌరీ శాంతిని దుస్సాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మద్దిపాటి సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులను, అత్తమామలను పట్టించుకోలేని నేటి సమాజంలో ఒంటరిగా వృద్ధులను చేరదీసి ఒంటరి వృద్ధులను చేరదీసి వారికి పరిచర్యలు చేయడం సామాన్య విషయం కాదన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నప్పటికీ సేవా రంగంలో తనకున్న ప్రత్యేకతను చాటుకున్న గౌరీ శాంతిని సత్కరించుకోవడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు లైన్స్ క్లబ్ సభ్యులు నాలం శ్రీనివాసరావు, యనమదల సుబ్రహ్మణ్యం, కలగర వెంకటరావు, ములపూడి కాశీ విశ్వనాథ్, బురుపల్లి వెంకటేశ్వరరావు, మహమ్మద్ హుస్సేన్, సూరిబాబు తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
వాత్సల్య వృద్ధాశ్రమం నందు మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్స్ పెద్దలకు, అలాగే ఇతర పెద్దలకు, ఇక్కడ వృద్ధులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మార్చి ఎనిమిదిన మనం ప్రపంచ మహిళా దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మనం మనకి స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం. ఒక తల్లిగా కానీ, భార్యగా కానీ, చెల్లిగా కానీ స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. అలాగే వేళ స్త్రీల మీద చాలా అగత్యాలు జరుగుతున్నాయి. వాళ్ళని అవి జరగకుండా ప్రభుత్వం కూడా తన వంతు, అలాగే మన వంతు కూడా కృషి చేసి స్త్రీలని మీద ఏ ఎటువంటి అగత్యాలు జరగకుండా చూడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే అలాగే ఈరోజు ఈ ఈ ఆశ్రమం నందు ఈవిడ చేసిన సేవల్ని ఈవిడిని సన్మానించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు మన మహిళల దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న కొవ్వూరులో ఉన్న వృద్ధాశ్రమానికి మనం అందరూ వచ్చి మహిళలు గౌరవించుకుని దీన్ని నిర్వహిస్తున్న రేనా చారిటబుల్ ట్రస్ట్ ఆయన కుమారి గారిని మనం సన్మానించుకున్నాం. ఆవిడ చేసే సేవలు ఎనలేని సేవలు. ఇంతమందికి ఒక ఇంట్లో ఉంటేనే ఒకళ్ళిద్దరికి సాయం చేయలేం.
ఆ వారి గురించి చూడలేం. ఇలాంటి ఇంతమంది వీరిని అందరినీ చేరదీసి ఒక చోట ఉంచి వీరికి భోజనాలు స్నానపాదాలు కల్పించి వీళ్ళు ఆరోగ్యంగా ఉండేటట్టు అన్ని నిత్యం మెడిసిన్ వాడుతూ మెడిసిన్లు అన్నీ ఇస్తూ అందజేస్తూ వీరిని ఒక చక్కగా బాగా తీర్చిదిద్ది వాళ్ళు మన ఇంట్లో కూడా చూసుకోలేనట్టు విధంగా వీళ్ళని చూసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ కొవ్వూరు లయన్స్ క్లబ్ తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ వారికి సన్మానం చేయడానికి లయన్స్ క్లబ్ తరఫున అందరూ వచ్చి ఇక్కడికి విచ్చేసినాం. కావున వారికి మరింత వీరందరికీ మరింత సేవలు చేయాలని వారికి పూర్తి ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
First of all, I wish you a very happy International Women's Day, and uh, thank you so much for the Lions Club of Kovvur for recognizing our efforts. And it's been twelve years that we are uh, etab- established this Reena Charitable Society and Vatsalya Old Age Home. And uh, the service that we are doing is so much uh, interested or included of many activities such as the food, shelter and everything. And ఈ సొసైటీలో ఉన్న మహిళలందరూ కూడా మల్టీ టాస్కర్స్గా అన్ని రంగాల్లో ముందున్నారు. అలాగనే మా మమ్మీ కూడా సేవ చేయాలి అన్న ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలుగా ఇంతమంది వృద్ధులకు సహాయం చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఒకరుగా ఉన్- ఒకరు ఒక పని చేయడానికి ముందు వచ్చినప్పుడు సొసైటీలో ఇలా కొన్ని క్లబ్స్ కానీ కొన్ని గవర్నమెంట్ బాడీస్ కానీ మాకు సపోర్ట్గా ఉన్నప్పుడు ఇంకా చాలా స్ట్రెంగ్త్ వస్తుంది. అదేవిధంగా లయన్స్ క్లబ్ కొవ్వూరు వాళ్ళు మాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందుని బట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అలాగే చేసే పనిని రికగ్నైజ్ చేసే మనసు కూడా అందరికీ ఉండాలండి. అది కూడా మీలో ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you so much for your efforts and recognition of Reena Charitable Society and Vatsalya Old Age Home. Thank you so much, and thank you so much for the media supporters who came here. Thank you so much.
Gauri sir. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కొవ్వూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ మద్దిపాటి వివి సత్యనారాయణ గారి అధ్యక్షతన మన కొవ్వూరు నందు ఉన్నటువంటి వాత్సల్య వృద్ధాశ్రమంలో రీనా చారిటబుల్ ట్రస్ట్ నందు వీటిని నిర్వహిస్తున్నటువంటి గౌరీ కుమారి గౌరీ శాంతి గారికి సన్మానం చేయాలని మా కొవ్వూరు లయన్స్ క్లబ్ గారు నిర్ణయించుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలుగా అంటే కొవ్వూరులోని శ్రీనివాస్ కాలనీలో ఈ వృద్ధాశ్రమం ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి నెల ఇంచుమించుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తూ ఉన్నాం. చేయటమే కాకుండా అసలు వీళ్ళు సర్వీస్ ఏం చేస్తున్నారని మేము లోనికి వెళ్ళి ఆ వృద్ధుల్ని కూడా వృద్ధులతో మాట్లాడి ఎలా సర్వీస్ చేస్తున్నారు ఏంటనేది కూడా మేము తెలుసుకోవడం జరిగింది. సుమారు ముప్పై మంది వృద్ధులు ఇప్పుడు ఈ ఆశ్రమంలో ఉండటం జరిగింది. ముప్పై మందిలోనూ ఇరవై నాలుగు మంది మాత్రం వారి పనులు వాళ్ళు ఎవరైనా ఒక తోడు ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. మిగిలిన ఆరుగురికి కూడా ప్రతి పని నెంబర్ వన్ నెంబర్ టూ పనులు అన్నీ కూడా స్నాన స్నానాలు కూడా అన్నీ కూడా వాళ్ళే చేయటం, శానిటైజేషన్ అసలు ఇప్పుడు వచ్చినా సరే చక్కటి వాతావరణం, మంచి వాసన, అంటే శానిటైజేషన్ అంత బాగుంటుంది అన్నమాట.
పన్నెండు మంది అండి, పన్నెండు మంది.
పరిశుభ్రతకి పెట్టిందే పేరు. మా లయన్స్ క్లబ్ ద్వారాగా గతంలో కూడా కొంతమంది వృద్ధుల్ని జాయిన్ చేయడం జరిగింది. జరగటమే కాకుండా మా లయన్స్ క్లబ్ ద్వారాగా మూడు నెలలకి రేషను ఇవ్వటం ఒకనొక టైంలో, ఆ తర్వాత కాలగమనంలో మా లయన్స్ క్లబ్ సభ్యుల యొక్క పుట్టినరోజుల సందర్భంగా కానీ, మ్యారేజ్ డే సందర్భంగా కానీ, వారి ఇంట్లో ఎవరైనా పెద్దలు శివైక్యం పొందితే ఆ దశదిన కర్మ సందర్భంగా కానీ ఈ వాత్సల్య ఓల్డ్ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కూడా మా లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహిస్తూ ఉన్నామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సన్మానం చేసుకో చేయించి మేము లయన్స్ లయన్స్ క్లబ్ తరఫున సన్మానం చేయటానికి అనగానే చేస్తామని అనగానే అంగీకరించినటువంటి వారి యొక్క మనస్సుకు మనసావాచ కర్మణ శిరస్సు వహించి నమస్కరిస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా క్లబ్ అధ్యక్షుల వారికి, లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.